బుచ్చయ్య చౌదరి గారు ఒక్క నిమిషం, ఒక ఒక విషయాన్ని సార్, ఒక విషయాన్ని నిజంగా చెప్తున్నా, నేను అవమానకర పరిస్థితుల్లో చెప్తున్నాను సార్, బాధతో బాధితులుగా చెప్తున్నా సార్. ఈరోజు అటు చేయబట్టుకున్నారు, అటు తోసారని జరిగిందో లేదో చూస్తే తెలుస్తుంది, వాస్తవాలు ఏం తెలియదు ఎవరికి. ఒక వాస్తవాన్ని ఈరోజు నిజంగా అవమానకర పరిస్థితులు చెప్పుకోవడం నాకు కూడా బాధగా ఉంది సార్. నేను ఒక శాసనసభ్యుని సార్, వాళ్ళలాగా గత ఐదేళ్ళ శాసనసభలో ఉన్నా నేను ఒక రెండు సంఘటనలు, లైవ్ సంఘటనలు చంద్రబాబు నాయుడు గారు గుర్తు రావాలి సార్. ఆ రోజు ఎంత నిరంకుశంగా నన్ను వ్యవహరించారు సార్. ఒక ఇల్లు కొట్టేశారు వైఎస్ఆర్ కార్యకర్త అని చెప్పి ఒక నిరసన కూర్చున్నారు సార్ ఆర్డీఓ ఆఫీస్ కాడ. సబ్ కలెక్టర్ చేత నా మీద కేసు పెట్టించారు సార్. ఏమని పెట్టించారు? సబ్ కలెక్టర్ దఫేదార్ని నేను కులం పేరు పేరు పెట్టి దూషించానని సార్. సబ్ కలెక్టర్తోనే మా దఫేదార్తో మాకేం పని ఉంటుంది సార్? దఫేదార్ని కులం పేరు పెట్టి దూషించానని తీసుకెళ్ళి సెంట్రల్ కడప సెంట్రల్ జైల్లో పెట్టారు సార్. సార్ నిరసన చెప్తే కడప సెంట్రల్ జైల్లో పెడతారు సార్. పెట్టిన తర్వాత సార్ ఉదయాన్నే నిద్రలో ఆరు గంటలకు గేటు తెరిచారు సార్. సింగిల్ జైల్లో పెట్టారు సార్. బయట వచ్చి కూర్చుంటే రావడం రావడం కదా సార్ జైల్లో సార్, ఎగిస్తే అన్నాడు సార్ వచ్చి, ఇటు కూర్చోవాలి మాట్లాడిన బాధ సార్, ఎగిస్తే అన్నాడు సార్. ఎందుకు తంతున్నావు చెప్పన్నాను సార్, కారణం చెప్పలేదు సార్. తన్నితే రెండు రోజులు నీళ్లు కూడా ముట్టుకొని నిరాహార దీక్ష చేశాను సార్. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆ రోజు, మేయర్ రవీంద్రనాథ్ రెడ్డి గారు మన కమలాపురం ఎమ్మెల్యే గారు రెండు రోజులు నీళ్లు కూడా ముట్టుకొని నిరాహార దీక్ష ఎందుకు కొట్టారని సమాధానం చెప్పండి జైలు అంటే వాళ్ళు వచ్చి వదిలేయని చెప్పి రెండు రోజుల తర్వాత చెప్పేంత వరకు నీళ్లు కూడా ముట్టుకుని నిరాహార దీక్ష సందర్భాలు చెప్తున్నా సార్. తర్వాత సార్ ట్యాపులు పెట్టి ఓట్లు తొలగిస్తుంటే మా వైఎస్ఆర్ చెప్పి పావున నన్ను చిత్తూరు ధర్నాలో ఉన్న నన్ను రాత్రి పదిన్నర కాడ బస్సులో ఎక్కించుకొని పోలీస్ బస్సులో తమిళనాడు తీసుకెళ్లారు సార్. సార్ నేను తమిళనాడు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది సార్, నేను శాసనసభ్యుని. నేను తమిళనాడు తీసుకెళ్లి బస్సులో కింద పడుకోబెట్టి తెల్లారు ఆరు గంటల వరకు తమిళనాడు అంతా తిప్పి మైగ్రేన్ వచ్చి వీడియో రికార్డు ఉంది సార్. గౌరవ మా నాయకుడు ముఖ్యమంత్రి అడుగుతున్నాను సార్, చిత్తూరు వీడియో రికార్డు ఉంది సార్, వెస్ట్ పోలీస్ దగ్గర తెప్పించుకోమని సార్ రికార్డ్ చేశారు వీడియో ఆ రోజు సెల్ ఫోన్లో సార్. తల తీసుకెళ్ళి బస్ కేసు కొట్టుకున్నా సార్. సార్ మైగ్రేన్ వచ్చింది, తల తట్టుకోలేకపోతున్నా నొప్పి, ఒక డైక్లోన్ ఎంఆర్ ఒక టాబ్లెట్ ఇప్పించండి, ఒక టాబ్లెట్ ఇప్పించండి అడుక్కున్నాను సార్. అడుక్కుంటే సార్ ప్రమాణంగా చెప్తున్నాను సార్, తెల్లారేదాకా సార్ తల తీసి బస్సు కొట్టుకున్నా కూడా సార్ నన్ను కనీసం టాబ్లెట్ ఇప్పించకుండా తమిళనాడు అంతా తిప్పి తీసుకొచ్చి సత్యవేడు పోలీస్ స్టేషన్లో పెట్టారు సార్. సత్యవేడు పోలీస్ స్టేషన్లో పెట్టారు సార్. ఆడ పెడితే ఆ రెండు రోజులు నిరాహార చేస్తే ఆ రోజు చెప్తాను సార్, ఈ ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే జిల్లా ఎమ్మెల్యేలు అంతా ఒక్కటే ఆ రోజు నా దగ్గరకు వచ్చి సంఘీభావం ప్రకటించారు సార్. మా నాయకుడు రెండు మూడు సార్లు చెప్పారు సార్, నువ్వు ఎలక్షన్ దాకా బతుకుంటే తర్వాత బతుకుతావు, ఇబ్బంది లేదు, అప్పుడు దాకా ఎలాగైనా నువ్వు బతుకండి సార్. నన్ను కడప జైల్లో పెట్టి సార్, నేను ధర్నా నిరసన చెప్తే తిరుపతిలో ఆర్డీఓ ఆఫీస్ కాడ కడప సెంట్రల్ జైలుకి ఎందుకు పంపారు సార్? ఆ జైలు నుంచి ఎందుకు కొడతారు సార్ నన్ను? సార్ సార్ చెప్తాను సార్, ట్యాపులు పట్టిస్తే ఓట్లు తొలగిస్తే ట్యాపులు పట్టిస్తే నన్ను తమిళనాడు తీసుకెళ్లి బస్సులో కింద పడుకోబెట్టి తీసుకెళ్లి నన్ను ఎందుకు కొట్టారు సార్?
ఎందుకు బస్సులో అట్ట ఎత్తుటి కింద వేస్తే సార్? ఈ మధ్య కూడా అపాలలో త్రీ డేస్ ఉన్నారు సార్. మీరు రికార్డ్స్ పంపిస్తే ఇప్పుడు కూడా L four L five problem ఉంది సార్ నాకు. వాళ్ళు చేసిన దుర్మార్గం ఈరోజు తాకారు, తోసారు, చాలా మారుతున్నారు సార్. నేను ఎవరు చెప్పుకోవాలి సార్ నా బాధ? ఈరోజు నేను ఆ గవర్నమెంట్ లో నేను బతుకుతానో చచ్చిపోతానో తెలియకుండా బతికాను సార్. ఐదేళ్ళలో ఎన్ని ఇబ్బందులు పడి నాకు తెలుసు, ఆ వెంకటేశ్వర స్వామికి తెలుసు సార్. ఒక శాసనసభ్యుడు కాదా సార్ నేను? నేను చట్టసభలోకి వెళ్ళలేదా సార్ నేను? నేను ఆరు రూపాయలకు శాసనసభ్యుడు అయ్యానని ఈరోజు బాధ సార్ వాళ్ళకి. చంద్రబాబు నాయుడు పుట్టిన ఊరికి నేను శాసనసభ్యుడు అయితే నన్ను నన్ను శిక్షించాలా సార్? నన్ను నేను ఎవరు చెప్పుకోవాలి సార్ ఈరోజు?
నమస్కారం. ఆ వీడియో క్లియర్గా ఉంది.
న్యాయమే సార్. ఈరోజు మారుతున్నారు, తోసారు, తాకారు, చాలా మారుతున్నారు.
ఏం లేదు, వీడియో నీట్గా ఉంది.
నేను ఎవరు చెప్పుకోవాలి సార్ నేను?
వీడియో క్లిప్పింగ్ నీట్గా ఉంది. ఆయన లోపలికి పంపించేది.
వెహికల్ చూస్తే లోపలికి పంపిస్తున్నారు, దానికి మారుతున్నారు సార్. ఇంకోటి కూడా ఉన్మాదన మాట గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు మారుతున్నారు, వాళ్ళు దౌర్జన్యాలు చేస్తున్నారు. అధికారిని అడ్డు పెట్టుకొని అడ్డుగోలుగా వ్యవహరించింది వాళ్ళు సార్. ఈరోజు ఈరోజు ఇట్లా చేస్తున్నారు సార్. మీరు న్యాయం చెప్పండి సార్. సార్ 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 ఇదే శాసనసభలో సార్ ఉండు సార్, ఉండు సార్, సార్ ఉండమా. ఇదే శాసనసభలో ఈరోజు మేము బ్యాట్ చేసుకుని వచ్చామన్నారు సార్. నేను ఆ రోజు బ్యాట్ చేసుకుని నిరసన చెప్తామని వస్తే నన్ను తీసుకుని మంగళగిరి పోలీస్ స్టేషన్లో పెట్టారు సార్. సార్ ఆ రోజు ముఖ్యమంత్రి గారు అటు ప్రతిపక్షానికి వాకౌట్ చేశాడు, మా వాడిని ఎందుకు మంగళగిరి స్టేషన్లో పెట్టి సమాధానం చెప్పండి అని. నేను స్టేషన్ సార్, నేను అసెంబ్లీలోకి రాలేదు సార్. అసెంబ్లీ బయట నల్ల బ్యాట్ చేసుకుంటే అట్లయితే బస్సులో వేసుకుని మంగళగిరి పోలీస్ స్టేషన్లో రెండు రోజులు పెట్టారు సార్ నన్ను. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు గారు ఇదే సభ నుంచి వాకౌట్ చేశారు, అది నడిపిస్తే తప్ప మేము ఒప్పుకోమని. ఈరోజు వాళ్ళు నీతులు మాట్లాడుతున్నారు సార్, న్యాయం మాట్లాడుతున్నారు సార్. నేను బాధ అవుతుంది సార్, బాధతో చెప్తున్నాను సార్. ఏంది సార్ ఇది? వాళ్ళకి అరుగుతుంది అసలు మాట్లాడడానికి సార్? సార్ చెప్తారా సార్? సార్ వాళ్ళకు నమస్కారం సార్. సార్ వాళ్ళు ఉన్నాం, వాళ్ళు వాళ్ళు శాసనసభ్యుడు చూడలేదు సార్, చట్టసభలో సభ్యుడిని విలువలేదు సార్. ఎన్ని దుర్మార్గం దుర్మార్గాలు చేశారు సార్. ఏమి జరగకముందు ఈరోజు ముఖ్యమంత్రి గారు వాళ్ళకి ఎన్ని గౌరవాలు ఇస్తున్నా, ఎంత ప్రాధాన్యత ఇస్తున్నా వాళ్ళే ఉన్మాదం అంటున్నారు, వాళ్ళే తిడుతున్నారు, వాళ్ళే దౌర్జన్యాలు చేస్తున్నారు. అన్ని ఈ రోజు వాళ్ళే చేస్తున్నారు, ఆ రోజు వాళ్ళే చేశారు సార్. అన్ని సార్ భగవంతుడు చూస్తున్నాడు సార్. ప్రతిదాన్ని రాజకీయం చేయడం న్యాయంగా సార్. సార్ ఒకనాడు విషయం చెప్తున్నా సార్ అధ్యక్ష, ఇది మటుకు సార్. సార్ నేను నా జీవితంలో చెప్తాను సార్, నేను చదువుకున్నాను సార్, నేను law graduate sir, post graduate sir, నేను డాక్టరేట్ చదివాను సార్. నన్ను ఎలా కొట్టారంటే నిజంగా తీవ్రవాది కన్నా దారుణంగా కొట్టారు సార్. ఎలా చెప్పుకుంటా సార్ సభలో? నేను ఈరోజు చెప్పుకుంటే అవమానంగా ఫీల్ అవుతున్నాను సార్. ఐదు సంవత్సరాలు నన్ను కొట్టిన దెబ్బలు ఇంకా గుర్తున్నాయి సార్. సెలవు సార్.
శ్రీకాంత్ రెడ్డి గారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.